Hi, hello, నమస్తే. Welcome to E6 News. This is Priya.
Lakshmi White House Handloom Textiles Jewellers Shopping Complex Owners Association and Merchants Ganesh ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగ రోజు నుండి ఈ రోజు వరకు నవరాత్రుల్లో భాగంగా వినాయక పూజలు చేసి మేము ఎన్నో కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్య కార్యక్రమాలు, మన హోమము, గణపతి మహాగణపతి హోమము, తర్వాత కుంకుమార్చన కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహించి మా యొక్క వినియోగదారులకు, ఇక్కడ ఉన్న వ్యాపారులకు, ఇక్కడ ఉన్న మడిగల యజమానులకు, ఉద్యోగస్తులకు ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు అందాలని మేము ఈరోజు శ్రీ బాలాజీ డ్రీమ్ హోమ్స్ హార్మనీ హైట్స్ మా పక్కనే ఉన్న మేనేజింగ్ డైరెక్టర్ తగ్గ రమేష్ గారు, తగ్గ వెంకటేశ్వర్ గారు, మిగతా భాగస్వాముల ఆధ్వర్యంలో ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం, అన్నప్రసరణ, అన్నదాన కార్యక్రమాన్ని 1000 మందికి పైగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాము. ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు వారికి, వారి కుటుంబాలకు, మా యొక్క ఇక్కడున్న వ్యాపారస్తులందరి కుటుంబాలకు కూడా అందాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఇంకా ఎంతో రేపు మా యొక్క కార్యక్రమం నిమజ్జన కార్యక్రమం. నిమజ్జన కార్యక్రమం భాగంగా లడ్డు వేలము, ఉదయం పూజ కార్యక్రమము, వస్త్రము, కుండి ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత సాయంత్రం 6 గంటల 5 గంటల సమయానికి నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము. ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఈ సందర్భంగా వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు, మడిగల యజమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. మా ఉత్సవ కమిటీ సభ్యులు ఎంతో ఉత్సాహంగా, మా యొక్క వ్యాపారులు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమ నిర్వహణలో భాగమై వాళ్ళందరూ కూడా పాలు పంచుకొని ఆ భగవంతుని యొక్క ఆశీర్వచనాలు పొందాలని కోరుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు. నేను Chikka Srinivas, owners association and merchants అధ్యక్షులు. మా కార్యదర్శి గారు బాలాజీ డ్రీమ్ హోమ్స్ అధినేత తరక రమేష్ గారు మాట్లాడుతారు.
లక్ష్మీ వైట్ హౌస్ షాపింగ్ కాంప్లెక్స్ సందర్భంగా గణేష్ నవరాత్రుల సందర్భంగా మా యజమాన్యంతో మా ఉత్సవ కమిటీ నవరాత్రులు ఘనంగా నిర్వహించాము. ఈరోజు మహాగణపతి హోమం బాలాజీ డ్రీమ్ హోమ్స్ వారి ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాద వితరణ జరిగింది. 9 రోజులు ఘనంగా నిర్వహించాము. 9వ రోజు కావున గణేష్ నిమజ్జనం, శోభయాత్ర, లడ్డు వేలం, పంచవేలం, కుండి వేలం ఉంటుంది. ఈ 9 రోజులు ఘనంగా అందరు భక్తులు హాజరై శోభయాత్ర ఘనంగా కోరుచున్నాం.
వైట్ హౌస్ కాంప్లెక్స్లో గత 9 రోజులుగా చాలా కార్యక్రమాలు, ప్రతిరోజు వివిధ కార్యక్రమాలు జరిపాము. అలాగే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం కూడా, అది కుంకుమార్చన కార్యక్రమం శుక్రవారం నాడు చాలా బ్రహ్మాండంగా జరిపాము. ఈరోజు గణపతి హోమం కూడా చేశాము. అలాగే ఈరోజు శ్రీ బాలాజీ హోమ్స్ వారు అన్నదాన ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అలాగే రేపు ఉదయం 11 గంటలకు పూజా కార్యక్రమం అనంతరము 12 గంటలకు లడ్డు వేలంపాట ఉంటుంది. అలాగే సాయంత్రం గణేష్ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. మాకు సహకరించినటువంటి ఓనర్స్ అసోసియేషన్ వాళ్లకు, మర్చెంట్ వాళ్లకు మరియు వ్యాపారస్తులకు, మా తోటి ఉత్సవ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు మాకు సహకరించారు. అందరి సహకారంతో చాలా మంచి చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. రేపు కూడా శోభాయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుచున్నాము.
సో వాస్తవానికి లక్ష్మీ గణపతి వైట్ హౌస్ అనేది సంవత్సరంన్నర క్రితం స్థాపించడం జరిగింది. శ్రీ లక్ష్మీ వైట్ హౌస్, Lakshmi white house shopping complex ఒక సంవత్సరంన్నర క్రితం ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకు హిందూ సాంప్రదాయం కానీ ప్రతి సాంప్రదాయాన్ని మనం గౌరవంగా తీసుకుంటూ మేము కూడా ప్రతి ఉత్సవాన్ని కూడా ఘనంగా నిర్వహించాలి, భగవంతుని ఆశీర్వాదం పొందాలి. ఉగాదితోటి మొదలుకొని అన్ని కార్యక్రమాలు, ఉగాది నాడు పంచాంగ శ్రవణం కానివ్వండి, తర్వాత మామూలుగా దసరా ఉత్సవాలు కానీ, దీపావళి ఉత్సవాలు కానీ, అదే భాగంగా ఈరోజు వినాయక చతుర్థి సందర్భంగా నవరాత్రి ఉత్సవాలు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మనకు ఏంది, ఇక్కడ ఉన్నటువంటి 315 షాపుల వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. అదేవిధంగా మేము చేసే వ్యాపారం అభివృద్ధి చెందాలి, ఇక్కడ ఉన్నోళ్ళు కూడా అభివృద్ధి చెందాలి. అదే సత్సంకల్పంతో ప్రతి పండుగను కూడా మేము ఘనంగా చేసుకుంటున్నాము. ఆ భాగంగానే ఈరోజు గణేష్ ఉత్సవం కూడా మేము మా యొక్క ఉత్సవ కమిటీ తరఫున, తర్వాత మా యొక్క ఓనర్స్ అసోసియేషన్ తరఫున ఘనంగా నిర్వహించుకుంటూ ఈరోజు గణపతి హోమాన్ని ఘనంగా నిర్వహించుకున్నాం, అన్నదాన కార్యక్రమం నిర్వహించుకున్నాం. రేపు మా యొక్క వినాయక చవితి యొక్క ఈ వినాయకుడిని మేము నిమజ్జన కార్యక్రమం ఉంది. ఇది అన్ని కూడా అన్ని ఘనంగా నిర్వహించుకోవాలని మా సంకల్పం. ఇదే కాదు, ఏ పండుగనైనా మా యొక్క ఈ కాంప్లెక్స్లో ఘనంగా నిర్వహించుకుంటూ మా కాంప్లెక్స్లో ఉన్నటువంటి వారు కూడా అభివృద్ధి చెందుతూ మాకు వచ్చినటువంటి ఏదైతే కస్టమర్లకు కూడా మేము పూర్తిగా న్యాయం చేసి వాళ్ళకు అందుబాటు ధరలు ఇచ్చుకుంటా మా యొక్క కాంప్లెక్స్ పేరు రేపు భవిష్యత్తులో పెద్దగై మా కాంప్లెక్స్ ఉన్నోళ్ళం బాగుపడుతూ మా కాంప్లెక్స్ కస్టమర్లు కూడా బాగోగులు చూసుకుంటూ మీ యొక్క కాంప్లెక్స్ను అభివృద్ధి చేసుకుంటూ పోతున్నాము. దీనికి సహకరిస్తున్నటువంటి మా కాంప్లెక్స్ యజమానులే కానీ, లేదు మా యొక్క మర్చెంట్ కమిటీ వాళ్ళు కానీ, తర్వాత మా కస్టమర్లందరి తరపున అందరికి కూడా మా యొక్క శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ కాంప్లెక్స్ తరపున మేము అందరి తరపున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
పెద్దలు తడక రమేష్ గారు, మన చిక్కా శ్రీనివాసరావు గారు చెప్పినట్టు అందరూ సంతోషంగా ఉండాలండి. మా కస్టమర్స్ గురించే మేము ఇదంతా చేసాము. ఈ కార్యక్రమం అంతా మేము ఇట్లా చాలా బ్రహ్మాండంగా చేసామండి. ఈ 9 డేస్ మా కమిటీ కూడా చాలా మంచిగా అందరూ సపోర్ట్గా ఉండి ప్రతి ఒక్కళ్ళు ప్రతి కార్యక్రమాన్ని ఏ విఘ్నాలు జరగకుండా ఉండాలని కోరుతున్నాండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కమిటీకి మేము ఒకటి thanks చెప్పుకోవాలనుకుంటున్నాము. ఆడవాళ్ళని కాకుండా మమ్మల్ని మహిళల్ని ప్రోత్సహించాలని మమ్మల్ని ఈ కమిటీలో తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలండి. Thank you.